Welcome to Agmarks. Telangana పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో 2300 రూపాయలు, వరి IR 64 సూర్యాపేటలో 1771, వరి బీపీటీ వరంగల్లో 2275, వరి MTU 1010 దేవరకొండలో 2300, వరి MTU 1010 రకం మల్లేపల్లిలో 2300 రూపాయలు క్వింటాలు ధర. వరి బీపీటీ హుజూర్ నగర్లో 2320, వరి MTU 1010 హుజూరాబాద్లో 2320, వరి MTU 1001 రకం హుజూరాబాద్లో 2300, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో 2350, వరి బీపీటీ నల్గొండలో 2250 క్వింటాలు ధర. వరి HMT Mahabub నగర్లో 2238, వరి HMT సూర్యాపేటలో 2366, వరి కల్లూరులో 2389, వరి MTU 1001 రకం ధర్మారంలో 2300, ఇక వరి భద్రాచలంలో 2389 రూపాయలు క్వింటాలు ధర. మొక్కజొన్న హైదరాబాద్లో 2230, అదే మొక్కజొన్న జనగామలో 2210, ఇక మహబూబ్ నగర్లో 2234, నిజామాబాద్లో 2232, ఆదిలాబాద్లో 2241 రూపాయలు క్వింటాలు ధర. దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2263, మొక్కజొన్న ఖమ్మంలో 2210, దేశీ మొక్కజొన్న మహబూబ్ నగర్లో 2234, మొక్కజొన్న గజ్వేల్లో 2200, ఇక అదే మొక్కజొన్న సిద్దిపేటలో 2263 రూపాయలు క్వింటాలు ధర. ఇక పత్తి విషయానికి వస్తే హుస్నాబాద్లో 7243, ఆదిలాబాద్లో 7200, కరీంనగర్లో 7153, వరంగల్లో 6800, ఇక ఖమ్మంలో 7330 రూపాయలు ధర క్వింటాలు. ఇక అదే పత్తి చేర్యాలలో 7122, హుజూరాబాద్లో 7160, ములుగులో 7280, కొడకండ్లలో 7243, ఘన్పూర్లో 6630 రూపాయలు ధర క్వింటాల్కి. ఇక అదే పత్తి చొప్పదండిలో 7231, వర్ధన్నపేటలో 7234, ఇంద్రవెల్లిలో 7300, కాన్పూర్లో 6945, ఇక మంచిర్యాలలో క్వింటాల ధర వచ్చేసి 7184 రూపాయల ధర ఉంది. ఇక అదే పత్తి చొప్పదండిలో 7260, ధర్మారంలో 7148, నిర్మల్లో 7283, ఇబ్రహీంపట్నంలో 7017 రూపాయలు, ఇక నిజామాబాద్లో 3200 రూపాయలు క్వింటాలు ధర. ఇక సోయాబీన్ విషయానికి వస్తే భైంసాలో 4069 ఉంటే జహీరాబాద్లో 3950 రూపాయలు ఉంది. ఇక వేరుశనగ చూస్తే ములుగులో 3000, వరంగల్లో 5830, గద్వాల్లో 3820 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ మహబూబ్ నగర్లో 5930, నాగర్కర్నూల్లో 5500, వనపర్తి టౌన్లో 4984, తిరుమలగిరిలో 5010, ఇక బోయినపల్లిలో 3600 రూపాయలు క్వింటాలు ధర. ఇక కందులు చూస్తే జహీరాబాద్లో 5900, నారాయణపేటలో 5869, ఆలేరులో 7,550, తాండూరులో 7,011 రూపాయలు, ఇక తిరుమలగిరిలో 5,360 రూపాయలు క్వింటాలు ధర. శనగలు జహీరాబాద్లో 6,153, కందులు భైంసాలో 5,669, అవే కందులు సూర్యాపేటలో 5,693, జోగిపేటలో 5,800. ఇక శనగలు హైదరాబాద్లో 4,700 రూపాయలు క్వింటాలు ధర. పెసల విషయానికి వస్తే సూర్యాపేటలో 5,129 ఉంటే నాగకర్నూల్లో 6,000, జహీరాబాద్లో 5,216, సూర్యాపేటలో 5,129, తిరుమలగిరిలో 4,629 రూపాయలు క్వింటాలు ధర. మినుములు తాండూరులో 6,560 రూపాయలుంటే జహీరాబాద్లో 4,550 రూపాయలు. ఇక ఎండుమిర్చి ఇందం 5 వరంగల్లో 12,200. ఇదే ఎండుమిర్చి LCA 334 రకం వరంగల్లో 12,650. ఎండుమిర్చి వరంగల్లో 11,800 రూపాయలు క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి ఖమ్మంలో 12,630, ఎండుమిర్చి మహబూబ్ మ్యాన్షన్లో 12,000. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో 12,000 ఉంటే ఎండుమిర్చి తేజ మీడియం మహబూబ్ మ్యాన్షన్లో 8,000 రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు వరంగల్లో 8,340, పసుపు కొమ్ము వరంగల్లో 9,260, పసుపు నిజామాబాద్లో 8,550, పసుపు కొమ్ము నిజామాబాద్లో 9,600. ఇక పసుపు మహబూబ్ మ్యాన్షన్లో 15,000 క్వింటాలు ధర. ఈ రకంగా తెలంగాణ పంటల మార్కెట్ ధరలు అయితే ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.